నమస్తే అందరికీ, welcome to our channel. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు బ్రేక్ఫాస్ట్ లాగా అయితే మేమందరం చాయ్ బిస్కెటే తిన్నాం. ఇంకొంచెం చాయ్ మిగిలిపోతే పడేయడం ఎందుకని మా అక్క అయితే వేడి చేసుకొని తాగుతుంది. ఇంకా లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామనేసి ఇక్కడ బియ్యం అయితే వాష్ చేసుకుంటుంది. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక్కడైతే రైస్ కడిగేసుకుంటుంది, అట్లాగే పప్పు కడుక్కుంటుంది. మేము ములక్కాడలు తెచ్చుకున్నాం అనమాట మార్కెట్కి పోయినప్పుడు. చాలా రోజులు అవుతుంది మునక్కాయ పప్పు తినేసి, సో అందుకని అది చేసుకుంటున్నాము. చికెన్ తినక ఎన్ని రోజులు అవుతుందో, ఆల్మోస్ట్ 2 మంత్స్ తర్వాత మొన్న ఒకరోజు మా బావ బిర్యానీ తెప్పిస్తే తిన్నామన్నమాట. ఇంకా తెచ్చుకోవాలన్నా ఎందుకో భయం వేస్తుంది, ఎందుకులే రిస్క్ అవసరమా అన్నట్టు. అండ్ ఎగ్స్ కూడా తినట్లేదు మేము. ఎగ్స్ అయితే రేట్ చాలా తగ్గిపోయింది, అప్పుడు 70 రూపాయలు ఉంటుండే, ఇప్పుడు 55కే డజన్ ఇచ్చేస్తున్నారు. ఇంకా పప్పు చేయడానికైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిందనమాట. ములక్కడ పప్పు మా అక్క మంచిగా చేస్తుంది. అదేందో నాకు మా అక్క వంటలు నచ్చుతాయి, మా అక్కకేమో నా వంటలు నచ్చుతాయి. ఎవరి చేతి వంట వాళ్ళకి నచ్చదేమో మేబీ. నాకేమో మా అక్క చేస్తే మంచిగా అనిపిస్తుంది ఏ కర్రీ అయినా. మా అక్క ఏమంటుంది అంటే నువ్వు ఏదైనా నువ్వు బాగా చేస్తావు అనేసి అంటది. ఇంకొక సైడ్ అయితే రైస్, ఒక సైడ్ పప్పు చారు పప్పు కోసం పెట్టేసింది అనమాట కుక్కరు. ఇంకా హాలిడేస్ కదా, మా రితిష పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చుకుంది వాళ్ళ ఫ్రెండ్స్ని. సరేలే బయట ఎండకు తిరిగే బదులు ఇంట్లో కూర్చొని ఆడుకోవడం మస్తు బెటర్ అని చెప్పేసి క్యారమ్ బోర్డ్ తీసి ఇచ్చింది వాళ్ళ మమ్మీ. సో ఆడుకుంటుందన్నమాట. ఇంకా మోనిషానేమో మధ్యలో పోయి వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంది. అదేంటో సమ్మర్ సీజన్ అయినా కానీ మోనిషాకి ఫుల్ సర్ది అయింది. చాలా అంటే చాలా ఇట్లా ముక్కు కారిపోతుంది అనమాట. అందుకే స్నానం కూడా చేయించలేదు పాపం, ఆయిల్ పెట్టేసి ఇట్లా పైన పెట్టేసింది. మోనిషా ఇక్కడి వరకు వచ్చి మరి వాళ్ళ మమ్మీ అక్కడ ఉందేమో అని చెప్పేసి ఇట్లా చూస్తుంది. మా అక్క మోనిషా బట్టలు చేయితోటే ఉతుకుతుంది అనమాట అక్కడ నల్ల దగ్గర. సో వాళ్ళ మమ్మీ అక్కడ ఉందేమో అని చెప్పేసి వచ్చి చూస్తుంది, అక్కను గుర్తుపడుతుంది అనమాట. చాలా ఏడుస్తుంది. ఒక్కొక్కసారి వాళ్ళ మమ్మీ కావాలంటది, ఆమె దగ్గర పోతే సైలెంట్గా ఉంటుంది, లేకపోతే ఇంకా అట్లనే ఏడుస్తూ ఉంటుంది. మొత్తానికైతే మా అక్కని గుర్తుపట్టేస్తుంది వాళ్ళ మమ్మీ అని చెప్పేసి. మా అందరినీ కూడా గుర్తుపడుతుంది. మేము కాకుండా ఇంట్లో వాళ్ళం కాకుండా వేరే ఎవరైనా ఎత్తుకుంటే మాత్రం ఇంకా కథం ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఇక్కడైతే ములక్కాయ పప్పు కోసం మా అక్క ములక్కాడల పొట్టు తీసుకుంటుంది అనమాట. ఒకప్పుడు మా ఇంట్లో చెట్టు ఉండే, మా చిన్న ఉన్నప్పుడు మస్తు కాయలు కాసేటివి. మా డాడీ ఎక్కి మరీ తెంపుతుండే. అసలు ఎన్ని కాయలు వచ్చేటివో, చెట్టు నిండా కాయలే కనిపించేటివి. కమ్సే కమ్ 100 to 150 వచ్చేటివి అనమాట. ఇంకా తెంపిన తర్వాత అందరికీ పంచి పెడుతుండే. ఎంత ఫ్రెష్గా ఉంటుండే, పొడుగు పొడుగ్గా ఉంటుండే. ఇంకా మేము కూడా వండుకుంటుండే. మా నాయనమ్మ ఇంకా ములక్కాడ టమాటా కర్రీ కూడా చేస్తుంది, చాలా బాగుంటుంది. మేము కూడా అప్పుడప్పుడు చేసుకుంటాము. కానీ ఈ మధ్యలో ములక్కాయలు చాలా రేట్ ఇస్తుర్రు మార్కెట్లో. ఒక్కొక్కసారి అయితే ఒక్కటే 20 రూపీస్ అంటుండ్రు, ఎప్పుడైనా 20కి 3 అట్లా ఇస్తున్నారనమాట. ఇంకా మరీ పాడైపోయినాయి ఇట్లా ఎటు ఆరిపోయినాయి ఉంటే అవి 10కి 2 3 ఇస్తున్నారు. ఇంక ఇవాళైతే ఫ్రెష్గానే దొరికినాయి. అందులోనే క్యారెట్, టొమాటో ఇవన్నీ వేస్తుంది పప్పులో, ఇట్లా సాంబార్ టైప్ చేస్తుంది అనమాట. మా అక్క మంచిగా చేస్తుంది చెప్పినా కదా.
ఇంకా ఈరోజు పని మొత్తం మా అక్కనే చేసింది అనమాట. వంట ఆమెను చేసింది, గిన్నెలు ఆమెనే తోమింది. ఎందుకో నాకు కొంచెం హెడేక్ వచ్చింది, సో ఏ పని చేయలేదు నేను. ఖాళీ బెండకాయలు కట్ చేసి పెట్టినుండే, అది ఒక్కడు నువ్వు చెయ్యి అంటే సరే చేస్తా అన్నా అనమాట. ఇంక ఇక్కడ అన్నం అయితే అవుతుంది. చింతపండు కూడా నానబెట్టుకుంటుంది, కొంచెం నానితే అందులో మంచిగా గుజ్జు వెళ్తుంది అని చెప్పేసి. మొన్నటి వరకు చింతపండు 100కి కేజీ ఇచ్చిర్రు మా మార్కెట్లో, కానీ ఇప్పుడు రేటు పెరిగిపోయిందంట. మేము డీమార్ట్లో కొనమన్నమాట చింతపండు, ఎప్పుడు కొంచెం రేట్ ఎక్కువనే ఉంటుంది. మేము ఏంటంటే రేట్స్ అన్నీ కంపేర్ చేసుకుంటాము, డీమార్ట్లో ఏదైతే తక్కువ దొరుకుతుందో అక్కడ తీసుకుంటాము. ఇంకా మిగిలిన అన్నీ మా మార్కెట్లోనే కొంటాం అనమాట. అందులో ఒకటి చింతపండు, డీమార్ట్లో కొంచెం రేట్ ఎక్కువ అనిపిస్తుంది, బయట అయితే తక్కువకి వస్తుందని ఆడనే తీసుకుంటాం బయట. కానీ బయట కూడా ఇప్పుడు రేట్స్ పెరిగిపోయినాయి. ఇంకేం చేస్తాము, ఒక హాఫ్ కేజీ అయితే చాలు నెలకి, మరీ ఎక్కువ కూడా మేము వాడమన్నమాట చింతపండు. ఎప్పుడైనా పప్పుచారు చేసినప్పుడు వేస్తుంది అంతే. ఇంకా అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టేసుకుంది. ఇక్కడ అన్నం కూడా ఉడికేసింది ఆల్మోస్ట్. మేము కొంచెం పలుకు మీదనే వంపుతామన్నమాట, మరీ మెత్తగా తినమన్నము, కొంచెం పలుకు మీద వంపితే బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడ అంతా నీట్ కూడా చేసేసుకుంటుంది మా అక్క అయితే. ఎప్పటికప్పుడు ఇట్లా కౌంటర్ టాప్ అనేది క్లీన్ చేస్తూ ఉంటుంది, పచ్చి ఉండనీయకుండా. ఇంక ఇక్కడైతే బాసన్లు కూడా తోమేస్తుంది. చెప్పినాక మొత్తం మా అక్కనే చేసుకుంది ఆ రోజు పని. మా అక్క ఆమె ఉంటే ఎవరిని పని చేయనీయదు, మోస్ట్లీ ఆమెనే చేస్తూ ఉంటుంది. అందులో బాసన్లు అయితే ఎవరిని తోమనీయది, ఆమె ఫేవరెట్ హాబీ అంట బాసన్లు తోమడం అంటే మా అక్కకు చాలా ఇష్టము. అందులో నేను తోమితే మాత్రం కొట్లాటనే పెట్టుకుంటుంది. ఎవరైనా పని చేయకపోతే కొట్లాట పెట్టుకుంటారు, కానీ ఈమె చేస్తే కొట్లాట పెట్టుకుంటుంది రివర్స్లో. కానీ ఈ మధ్యలో నేను కూడా నువ్వు కూడా కూర్చోమ్మా రెస్ట్ తీసుకో, మేమే చేసుకుంటాం అని చెప్పి మోస్ట్లీ మేమే చేసుకుంటున్నాం పని. ఎప్పుడైనా మా ఇంటికి వచ్చేది కదా పెళ్ళైన కొత్తలో కూడా పని అంతా ఆమెనే చేస్తుండే మమ్మల్ని కూర్చోబెట్టి. నువ్వు ఆడ ఆల్రెడీ చేసి ఉంటావు అత్తగారి ఇంట్లో, ఈడెందుకు అని అంటే అయినా కానీ ఈడ పని చేస్తుంది అనమాట. మా అక్కకి మ్యారేజ్ అయిన తర్వాత నెలకి 2-3 టైమ్స్ అన్న వచ్చేది మా డాడీని చూసిపోవడానికి. ఇంకా మా డాడీని చూస్తుండే, మా డాడీకి ఇష్టమైంది ఏదైనా వండి పెడుతుండే, ఇంట్లో పని అంతా చేస్తుండే. మా అక్క వచ్చిన 2-3 డేస్ ఇట్టే గడిచిపోతుండే టైము. అండ్ ఇప్పుడు కూడా అట్లనే అనిపిస్తుంది. మా అక్క ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ జూలైలో వచ్చిందనమాట. ఇప్పుడు జూలై కావస్తుంది 1 ఇయర్. కానీ మా అక్క వచ్చి నిన్న మొన్న వచ్చినట్టే అనిపిస్తుంది. ఇంకా మా అత్త అయితే బట్టలు మడత పెట్టేస్తుంది అనమాట. కొందరు అడిగినరు అత్త అంటే ఎవరని, మా డాడీ వాళ్ళ చెల్లెలండి. మా డాడీకి నలుగురు చెల్లెళ్ళు, ఈమె లాస్ట్ అనమాట. 2 ఇయర్స్ బ్యాక్ మా మామ కార్డియక్ అరెస్ట్తో చనిపోయిండనమాట. ఇంకా అప్పటి నుంచి రితిష మా అత్త మా ఇంట్లోనే ఉంటారు. పాపం వాళ్ళకి ఎవ్వరి సపోర్ట్ లేదు, ఇంక ఇక్కడే ఉంటున్నారనమాట. మా అత్త అప్పుడు జాబ్ చేసేది, కానీ జాబ్ మానేసింది. ఇంకా ఆమెకి కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అనమాట. చాలా డిప్రెస్డ్ ఫీల్ అయిపోతూ ఉంటుంది. నిజం చెప్పాలంటే ఆమె ఏడవని రోజు ఉండదు, ప్రతిరోజు ఏడుస్తూనే ఉంటుంది. మాకైనంత వరకు మేము ఆమెను మంచిగా చూసుకోనికనే ట్రై చేస్తున్నాం, కానీ మనం ఎంత చూసినా బాధ అనేది లోపల ఉంటుంది కదా.
సో ఆమె ఎప్పుడు పాపం బాధపడుతూ ఉంటుంది, డిప్రెస్డ్గా ఉంటుంది అనమాట. సో మేము కూడా మ్యాక్సిమం ఏమనం ఆమెని, కానీ జాబ్ అయితే మానేమన్నాము. ఎందుకంటే బాగా ఆమె హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అనమాట. థైరాయిడ్ ఉంది ఆమెకి, చాలా అసలు ఉండే దానికంటే ఆల్మోస్ట్ 2-3 టైమ్స్ హై ఉందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే బ్లడ్ తక్కువైపోయింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మెడ దగ్గర ఆమెకి అది అప్పుడు స్టిచ్చింగ్ చేసి చేసి అక్కడ గ్యాప్ వచ్చిందా ఏమో అయిందన్నారు, హాస్పిటలైజ్ కూడా అయినుండే అనమాట. ఇంకా ప్రస్తుతానికైతే జాబ్ ఏం చేయట్లేదు. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, కానీ కొత్త సబ్స్క్రైబర్స్కి తెలియదుగా, సో మళ్ళీ అందుకే చెప్తున్నా అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే బ్యూటీషియన్ నేర్చుకుంటానన్నది ఆమెకి ఇంట్రెస్ట్ అయితే ఉంది. కొన్ని ఒక 2-3 డేస్ పోయింది ఆ బ్యూటీషియన్ క్లాసెస్కి కూడా, తర్వాత హెల్త్ ఇష్యూస్ వల్లనే మానేసింది. ఇంకా మేడం ఏమో ఇప్పుడు ఆమె కొంచెం బిజీగా ఉందంట, పెళ్ళిళ్ళ సీజన్ అది ఇది కదా, సో ఇదంతా అయిపోయిన తర్వాత నేర్పిస్తానన్నది. ఇంకా అది నేర్చుకుంటే బాగుంటుంది అనేసి మేము కూడా దానికి ఫీ కట్టినాం అనమాట. ఏంటంటే కనీసం రితిష మంచిగా చదివితే ఆమెకు ఒక ధైర్యంగా ఉంటుండే. ఈమెనేమో యావరేజ్గా చదువుతుంది అనమాట, బాగా సతాయిస్తూ ఉంటుంది మా అత్తని. ఇంకా ఆమెకు అదొక అడిషనల్ టెన్షన్ అనమాట, అదొక బాధనే అయిపోయింది. ఆమెకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఆమె మంచి చదవాలి అన్నట్టు మా అత్తకు ఉంది. అందుకని చెప్పేసి స్కూల్ చేంజ్ చేయాలి, మంచి స్కూల్ ఏమైనా వెతకాలి అని చెప్పేసి మేమైతే సహాయశక్తులా ప్రయత్నిస్తున్నాము. కానీ మనం వేస్తాం స్కూల్లో వేయడానికి ఏం లేదు, కానీ మనకు ఫీజు కూడా వెళ్ళాలి కదా. సడన్గా ఫీ వెళ్ళకపోతే ఎట్లా, మళ్ళీ అదొక తిప్పలు అన్నట్టు ఆలోచిస్తున్నాము. అందుకని కేవీలో కూడా అప్లై చేసినాం, కానీ అక్కడ రాలేదు. ఇంకా బెటర్ స్కూల్ ఏదన్నా ఉంటే, అఫోర్డబుల్ ప్రైస్లో ఏదన్నా ఉంటే అది చూద్దామనేసి అనుకుంటున్నాము. ఇక్కడైతే పప్పుచారు చేసేస్తుంది. మా రితిషాకి ఏంటంటే అన్ని సబ్జెక్ట్స్ చేసి రాస్తుంది, చదువుతుంది, కానీ హిందీ ఎందుకో ఆమెకు అస్సలు రాదు. అసలు హిందీలో ఎంత పూర్ అంటే ఆ వర్ణమాల దగ్గర నుంచి మళ్ళీ చదివిస్తున్నాం. ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కదా, ఇంకా రోజు ఈవినింగ్ 2 అవర్స్ అన్నా హిందీ చదువుకోవాలని చెప్పేసి ఆమెకు ఒక కండిషన్ పెట్టినాము. సరే అన్నది, అట్లయితేనే ఆడుకోవాలి, లేకపోతే ఫ్రెండ్స్ తోటి ఎవ్వరితో ఆడొద్దు అని అంటే సరే అన్నది. ఇంకా 2 డేస్ అయితే చదువుకుంది, ఇంకా చదివిపియాలి ఆమెను కూడా. మా రితిషాకి ఏంటంటే డ్యాన్స్ అందులో కొంచెం ఇంట్రెస్ట్ ఉంది, ఆ యాక్టివిటీస్ కూడా ఉండాలి, కానీ అలాంగ్ విత్ that చదువు కూడా ఉండాలని చెప్పేసి మా ఇంటెన్షన్ అనమాట. మంచి చదువుకుంటేనే కదా భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి. ఇంకా మా తమ్ముడు అయితే, మా తమ్ముని విషయానికి వస్తే ఎడ్యుకేషన్లో వాడైతే పర్ఫెక్ట్, వాడు క్లెవరే అనమాట. చిన్నప్పటి నుంచి అంతే మంచి చదువుకుంటాడు వాడైతే. అండ్ 10thలో కూడా మంచి మార్క్స్ వచ్చినాయి, ఫస్ట్ ఇయర్లో కూడా మంచి మార్క్స్ వచ్చినాయి. బాగా చదువుకుంటాడు, ఏం సతాయించాడు ఆయన అయితే. ఒకటే ఏంది అని అంటే లేజినెస్ ఎక్కువ ఆయనకి. బుక్ పట్టుకొని కూర్చుంటే అక్కడనే కూర్చుంటాడు, బుక్ పక్కన పడేస్తే అక్కడనే పడేస్తాడు, అట్లా అనమాట. ఇంకోటి ఏంటంటే మా తమ్ముడు కొంచెం ఫుడీ అనమాట. వానికి కొన్ని వెరైటీస్ ఏమన్నా చేసి పెడితే వానికి మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. వాని టమ్మీ ఫుల్ ఉంటే మంచిగా చదువుకుంటాడు వాడు. ఇక్కడైతే బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి కట్ చేస్తుంది.
బెండకాయలు కూడా మొన్న అగ్వకి ఇచ్చారనమాట. 30 రూపీస్కే కిలో ఇచ్చారు, ఫ్రెష్గా ఉండే. ఇంకా కిలో తీసుకొచ్చింది. అందులో కొన్ని ఫ్రై చేస్తున్నాము, కొన్ని అట్లనే తీసి పక్కన పెట్టినాము. మేము బెండకాయతో బెండకాయ పులుసు కూడా చేస్తామన్నమాట. చింతపండు వేసి టమాటాలు వేసి బాగుంటుంది. ఇంకా మా రితిషాకేమో బెండకాయ ఫ్రై ఇష్టం అనమాట. ఇవాళ కొంచెం వెరైటీగా చేస్తున్నాను నేను. మా అక్క అన్ని కట్ చేసి పెట్టింది, నన్ను చేయమన్నది, సో నేను చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కట్ చేసుకుంటుంది. మా అక్క ఏందో చకచకా కట్ చేసేస్తుంది. అవే నన్ను కట్ చేయమనాలి కానీ 1 అవర్ అన్నా తీసుకుంటా మినిమము. కానీ మా అక్క ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది. నేను 1.5 స్పీడ్లో పెట్టినా, కానీ నిజానికి కూడా ఆమె చాలా ఫాస్ట్ చేసింది. అండ్ మోనిషాకైతే మా అత్త ఉగ్గు తినిపిస్తుంది అనమాట. చెప్పినాక వాళ్ళ మమ్మీతో తినలేదు, వాళ్ళ అమ్మని సతాయిస్తే మా అత్త తీసుకొని తినిపిస్తుంది అనమాట. నాకు హెడేక్ ఉండే, కొంచెం స్నానం చేసుకుంటే రిలీఫ్ అయినా స్నానం చేసుకొని వచ్చి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నా అనమాట. ఫస్ట్ అయితే ఇట్లా బెండకాయలను డీప్ ఫ్రై చేసి చేసుకుంటాము. ఇది మా ఇంటి గృహప్రవేశం అప్పుడు వంటలైనా చేసిండు అనమాట. సో ఆయన దగ్గర చూసిన నేను ఇది. ఫస్ట్ అయితే పల్లీలు ఇవి వేయించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా తర్వాత బెండకాయలని ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి. అవేమో పైన పైన పడతా ఉన్నాయి ఇట్లా నూనె పైనకి చిల్లేసి, అందుకే నాకు భయం అయింది. అందుకే వెనక జరిగి మరీ వేస్తున్నా. ఎందుకో నాకు డీప్ ఫ్రై ఏమన్నా చేసేటప్పుడు చాలా భయం వేస్తుంది. మినిమం 2-3 ఫీట్స్ వెనకకుంటా, అసలు నేను ఎక్కడున్నా నా చెయ్యేడుంది అనిపిస్తుంది వీడియోలు ఇప్పుడు చూసుకుంటే. ఇంకా వాటిని కొంచెం బాగా చిన్న మంట మధ్యలో పెద్దగా పెట్టేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది ఇది. మా గృహప్రవేశం అప్పుడు పెట్టినాం, ఇది బాగుంటుంది. ఇట్లనే దొండకాయ కూడా చేయొచ్చు. ఇక్కడైతే నేను ఇట్లా చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ కొన్ని ఫ్రై చేసిన తర్వాత ఇంకొన్ని బెండకాయలు అయితే ఫ్రై చేసుకున్నా. నాకు ఎందుకో అది చేసేటప్పటి నుంచి ఫుల్ భయం వేస్తుంది. మధ్యలో ఒక ఈ వీడియో ఒకటి తీయడం ఒకటి, వెనకకు పెట్టేసిన ఫోన్ మీద పడగల అని చెప్పేసి, అందుకే ఇంత దూరం నుంచి కనిపిస్తుంది వీడియో. అవి అయిపోయిన తర్వాత పాపడాలు కాల్చుకుందామంటే అవి లేకుండే ఈ బ్యాట్స్ ఉండే అనమాట. సో ఇవి కాలుస్తున్నా, సాంబార్ కదా అంచుకి బాగుంటుంది అని చెప్పేసి అదే నూనెలో కాల్చేస్తున్నా. నూనె ఏం చేస్తారని చాలామంది అడిగినారు, ఎప్పుడైనా డీప్ ఫ్రై చేస్తే ఏం చేస్తారని చెప్పేసి. నేనైతే రీయూజ్ చేస్తా అండి. ఆ నూనె అట్లనే పక్కన పెట్టేసి నెక్స్ట్ వండే కూరగాయలల్లో వేసేస్తా, అంతకన్నా పాడేయలేము కదా నూనె. ఇక్కడైతే బ్యాట్స్ ఇట్లా కాల్చుకుంటున్నా అనమాట. దాని తర్వాత ఆ ఆయిల్ మొత్తం తీసేసిన, తీసి కొంచెం ఆయిల్లో వెల్లుల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి ఇట్లా వేయించుకుంటున్నాను అనమాట. ఆ క్లిప్పు మిస్ అయింది. ఇట్లా వేయించుకున్న తర్వాత అందులోనే కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా. ఇది చాలా మంచిగా ఉంటుంది ఇట్లా ఫ్రై చేస్తే. మాకు ఒక పూటకు కూడా రాలేదు, ఒక్క పూటకు వచ్చింది సారీ. నేను రాత్రికి కూడా వస్తుంది అనుకున్నా కానీ రాలేదు. అన్ని బెండకాయలు ఉండేనా అవన్నీ ఫ్రై చేస్తే గింతే అయింది. ఈ ఒక్క మధ్యాహ్నానికి వచ్చింది, రాత్రికి రాలేదనమాట. ఇప్పుడు ఇందులో ఉప్పు అండ్ కొంచెం కారం వేసుకున్నా, ఆల్రెడీ పచ్చిమిర్చి ఫుల్గా వేసినామని చెప్పేసి. అట్లాగే ధనియాల పొడి ఏమో ఇంట్లో అయిపోయి ఉండే ఉన్న కాడికి వేసిన అనమాట. మా అక్క పట్టి పెడతా అన్నది, చెప్పినా కదా మా మిక్సీ అస్సలు నా మాట వినదు, మా అక్క మాటనే వింటుంది. ధనియాలు తీసుకురావాలి, తీసుకొచ్చి వేయిస్తే మా అక్క పట్టిస్తుంది అనమాట. ఆ మిక్సీతోటి పెద్ద పంచాయతీ అయిపోయింది నాకు. మొన్న చిన్న రోల్ కొన్నా అనమాట, దాంట్లో దంచుకోవాలి ఇప్పుడు. దాన్ని ఇంకా యూజ్ చేయలేదు, ఇంకా దాంట్లోనే దంచుకుంటా తర్వాత. ఇది అనమాట మా సండే స్పెషల్స్: అన్నము, పప్పుచారు, బెండకాయ, ఇంకా ఈ బ్యాట్స్. ఇప్పుడైతే మా అక్క తీసుకొచ్చి అందరికైతే పెట్టేస్తుంది. మేమైతే అందరం మ్యాక్సిమం ఇంట్లో ఉన్నప్పుడైతే అందరం కలిసే తింటాం అనమాట. ఇంకా మా తమ్ముడు కాలేజ్కి, రితిషా స్కూల్కి పోయినప్పుడు వాళ్ళు ఎట్లాగో టిఫిన్ బాక్సులు తీసుకొని పోతారు కదా, సో ఇంట్లో ఉన్నప్పుడైతే అందరం కలిసే తింటాము. ఇంకా మా అక్క అయితే అందరికీ వడ్డిచ్చేస్తుంది. ఇంకా మోనిషాని రితిష ఆడిపిస్తుంది అనమాట. ఎంత మంచిగా ఆడిపిస్తుందో రితిష, బాగా సంజాయిస్తుంది ఆమెని, మంచిగా ఆడిస్తుంది ఆమెని. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందేమో గట్టి గట్టిగా ఒర్లుతుంది మా రితిష. మా రితిషాని చూసి మోనిషా కూడా ఒర్లుతుంది అనమాట. ఇంకా మా అక్క అయితే అందరికీ పెట్టిచ్చేస్తుంది, ఇక నాకు కూడా పెట్టించింది. అందరం కలిసి అయితే ఇట్లా తింటున్నాం అనమాట. చాలా బాగా అయింది పప్పుచారు ఇంకా బెండకాయ కర్రీ. సో మంచిగా తిన్నాం ఆ రోజు అయితే, కడుపు నిండా తిన్నాము. నాన్ వెజ్ అని అనుకుంటాం కానీ వెజ్ కూడా సూపర్ ఉంటుంది, మంచిగా చేసుకోవాలి. కానీ కొందరు వాయిస్ చాలా చిన్నగా వస్తుంది అని చెప్పేసి కమెంట్ చేశారు. యాక్చువల్లీ ఇది నా ఫోన్ ప్రాబ్లం అండి, సారీ. ఎందుకంటే ఇది సెకండ్ హ్యాండ్ ఫోను. ఇంకొకటి ఏంటంటే దీని ప్రాబ్లం చెప్తా వినండి. ఏదైనా వీడియో తీద్దాం అనుకుంటామా, ఛార్జింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండదు.
కొంచెం తీస్తే చాలు.
మంచి ఛార్జింగ్ పెట్టుకునే స్టార్ట్ చేస్తున్నా, 100% ఛార్జింగ్ పెట్టుకొని వెంటనే అయిపోతుంది charging first thing.
అదే కొంచెం తీస్తే చాలని నేను లాస్ట్ మూడు తల్లీలు అట్లా ఉంచుతా అనుకున్నా. మూడు తల్లీలు ఒక cup ఉంచుతా అయిపోతుంది.
Second thing ఏంటంటే ఒక్క 1 మినిట్ వీడియో కూడా తీయకముందుకి ఫ్లాష్ ఆఫ్ అయిపోతుంది, ఫోన్ హీట్ ఎక్కుతుంది. నిజంగా చెప్తున్నా, ఫోన్ తోటి అయితే పిచ్చి ఎక్కుతుంది ఒక్కొక్కసారి. వద్దు ఇక ఈ వీడియోలు తీసడొద్దు, ఏం వద్దు, ఎంత తీసినా వ్యూస్ కూడా చక్కగా వస్తూనే వస్తలేవు అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా నిజం చెప్పాలంటే ఒక యూట్యూబ్ చేయాలి అని అనుకుంటే మంచి ఫోన్ ఉండాలి, ఆ ఫోన్ మనం సపోర్ట్ చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే స్టోరేజ్ ప్రాబ్లం ఒకటి. ఎన్ని ఒక్క వీడియో తీయాలంటే పాతవి అన్నీ డిలీట్ చేసేస్తా, అవి ట్రాష్లకి కూడా డిలీట్ చేసేస్తా, అప్పుడు కొత్త స్టార్ట్ చేస్తా. అయినా ఈ వ్లాగ్స్కి చాలా స్పేస్ కావాలి కదా. ఆల్మోస్ట్ ఇది కూడా 1 అవర్ వీడియో అనమాట. దాన్ని ట్రిమ్ చేసి 18-20 నిమిషాలు అట్లా చేస్తా నేను. అండ్ రాత్రి పూట చెప్తా అనమాట, మా ఇంటి దగ్గర చాలా సప్పుడులు ఉంటాయి, వస్తూ ఉంటాయి. వాయిస్ ఓవర్ ఇద్దామంటే రాత్రి పూటనే కుదురుతుంది. సో అందుకే మేబీ మెల్లగా వస్తుందేమో నా గొంతు. ఇక్కడైతే లస్సీ చేస్తున్నా అనమాట. మా తమ్ముడు లస్సీ చేసుకుంటా అని చెప్పి పెరుగు ప్యాకెట్ తెచ్చుకుండు. అమ్మ ఈయన చేస్తే మొత్తం ఆగం ఆగం చేస్తాడని చెప్పి నేనే చేసిస్తున్నా అనమాట. చాలా ఈజీ చేయడము, ఏం లేదు, పెరుగులో చక్కెర వేసి మిక్సీ పట్టడమే. ఇది చేస్తుంటే అసలు ఎన్ని ఆటంకాలు వస్తున్నాయంటే ఏకంగా కరెంటే పోయింది ఇప్పుడైతే. ఇంకా కరెంటు పోతే అట్లనే మిక్సీ పెట్టేసి పక్కకి వెళ్ళిపోయినాం అనమాట. కానీ వితిన్ 10 మినిట్స్ మళ్ళీ వచ్చేసింది కరెంటు. చెప్తున్నా కదా, ఏదైనా వీడియో తీస్తాము అని అనుకున్నది ఆలస్యం, ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది అనమాట.
ఇంకొకటి, ఫస్ట్ నాది మానిటైజేషన్ అవ్వక ముందుకు మంచిగా వచ్చినాయి వ్యూస్, కానీ ఏమంటే నేను మానిటైజేషన్కి అప్లై చేసిన అప్పటి నుంచి వ్యూస్ అయితే చాలా తగ్గిపోయినాయి. చాలా అంటే చాలా తగ్గిపోయినాయి అనమాట. ఒక్కొక్కసారి ఇంట్రెస్టే రాదు. కానీ వ్యూస్ వస్తే ఏంటంటే అదొక బూస్టప్ లాగా ఉంటుంది, మళ్ళీ వీడియోస్ చేయాలి చేయాలని అనిపిస్తుంది. ఈ ఫోన్ ఒకటి సతాయిస్తుంటుంది, వ్యూస్ ఒకటి చక్కగా రావు. ఇంకోటి ఏంటంటే ఒక అమ్మాయి నెగిటివ్ కమెంట్స్ విపరీతంగా నెగిటివ్ కమెంట్స్ చేస్తూ ఉంటుంది, పిచ్చెక్కిపోతుంది నాకైతే. ఇంకా నేను తనకు రిప్లై ఇవ్వడమే మానేసిన. అరే బాబోయ్, ఈరోజు ఒక వీడియో పెట్టినా అందులో అయితే మరీ దారుణంగా చేసింది. వేరే వాళ్ళు ఎవరైనా రిప్లై ఇస్తే వాళ్ళని కూడా తిడుతుంది. అసలు ఏంటో ఆమె నాకు అర్థమే అవ్వట్లేదు. అట్లాంటి వాళ్ళని బ్లాక్ చెయ్యక్క అనేసి అంటున్నారు, కానీ చేయడం అయితే నాకు రాదండి బ్లాక్ చేయడము. సో అందుకే నేను లైట్ తీసుకుంటున్నా, ఏమన్నా వాగుకొని అని చెప్పేసి. ఇక్కడైతే లస్సీ రెడీ అయిపోయింది. దాని మీద డెకరేషన్కి ఇట్లా వేఫర్స్ పెడుతున్నా అనమాట. మొన్న మా ఫ్రెండ్ వచ్చినుండే అనమాట, mangoes, ice cream, water melon ఇవన్నీ తీసుకొచ్చింది. సో అవన్నీ అట్లాగే ఉండిపోయినాయి. ఐస్ క్రీమ్ అయితే ఓపెన్ చేసి ఇది చేసిన, అండ్ వాటర్ మిలన్ అయితే అది అట్లనే ఉంది. ఇంకా మ్యాంగోస్ వాటితోటి ఏదైనా చేద్దాము వీడియో కన్నా వస్తుంది అని చెప్పేసి పెట్టిన. మా ఫ్రెండ్ ఏమంటుందంటే, నువ్వు ఏదైనా మంచివి పెట్టాలి, పెడితే చూస్తారు కదా, నువ్వేం మంచి డిషెస్ పెట్టకపోతే ఎట్లా చూస్తారు, ఏదైనా మంచివి ట్రై చేసి పెట్టు, చూస్తారు, వ్యూస్ వస్తాయి అనేసి అంటుంది. కానీ చేయాలంటే అన్ని ఇంగ్రీడియంట్స్ ఉండాలి కదా, నా బాధ నాకు ఉంటుందన్నమాట. అన్నీ ఉంటేనే చేయాలన్నట్టు ఇంట్రెస్ట్ వస్తుంది. ఆడికి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నా, చిన్నవి అయినా తెప్పించి చూద్దాం. ఇంకా ఇక్కడైతే మా మోనిష రితిష ఆడుకుంటుండ్రు. ఇంకో ఇట్లనే కొడతా ఉంటుంది, మళ్ళీ రివర్స్లో ఆమెనే ఏడుస్తుంది అనమాట మా మోనిష. ఇంకా మంచిగా ఈవినింగ్ టైం అయింది కదా, జుట్టు గిట్ట వేసుకొని రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి అందరినీ కొడుతుంది అనమాట. ఎట్లా నించుని చూసిండ్రా, సపోర్ట్ ఇస్తే అట్లా మంచిగా నించుంటుంది. ఒక దిక్కు టీవీ చూస్తుంది, క్రికెట్ చూస్తుంది యాక్చువల్లీ, ఆ సప్పుడు వినుకుంటా కొడుతుంది అనమాట. ఇంకా రితిష మోనిష అయితే మంచిగా ఇట్లా ఆడుకుంటారు హ్యాపీగా. అండ్ ఇక్కడ మా వాళ్ళు అయితే బాయ్ చెప్పేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి, ఏమైనా కంటెంట్ కావాలి అంటే చెప్పండి, అట్లా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. Thank you so much for watching.